దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలైన మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని సన్నిధిలో ఆయన పరిశుద్ధ వాక్యాన్ని మనం చదువుకుందాం. అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 12వ వచనాన్ని మనం చదువుదాం. కాబట్టి శరీర దురాశలకు లోబడినట్లుగా చావునకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడే ఆత్మీయ వాక్కు ఏలనీయకుడి. ఏది మన జీవితాలను ఏలకూడదు, ఏది మన జీవితాలను ఏలనివ్వకుండా మనం చేసుకోవాలి అని అంటే ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, పౌలు భక్తుడు సెలవిస్తూ ఉన్నాడు, మన శరీరాలు దురాశలకు లోబడి, దురాశ వలన మన శరీరమందు పాపము ఏలుబడి చేస్తుంది అని వాక్యం చెప్తుంది. ఈరోజు చాలామంది జీవితాల్లో, అనేక మంది బ్రతుకులు, అనేక మంది జీవితాల్లో, దేవుని నమ్మిన వారి జీవితాల్లో కూడా, రక్షించబడిన వారి జీవితాల్లో కూడా పాపము మన శరీరములను ఏలుబడి చేస్తుంది, మన జీవితాలను ఏలుబడి చేస్తుంది. దేనివల్ల అనంటే నీకున్న దురాశ వల్ల. నీకున్న దురాశను బట్టి ఆ దురాశ వల్ల, ఆ దురాశ నిన్ను పాపము చేసేటట్లుగా చేస్తుంది. ఆ పాపం చేసిన తర్వాత కొన్ని నెలల తరువాత, కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత అదే పాపము ఏ రీతిగా నీ జీవితంలో మారుతుందంటే అది నీకు అలవాటుగా మారి ఆ పాపమే కొంతకాలము తర్వాత నీ మాట అనేది ఏమి ఉండదు, నీ ఉద్దేశం అనేది ఏముండదు, నీ సొంత ఆలోచన అనేది నీకు ఏమి ఉండదు. ఇంకా నువ్వు ఏది చేసినా, ఏ పని చేసినా, ఎటు వెళ్ళినా, ఏం మాట్లాడుతున్నా ఆ పాపమే నీతో మాట్లాడిస్తుంది, నిన్ను నడిపిస్తుంది, నీతో ఏ పనైనా చేస్తుంది. ఇంకా దాని అర్థం ఏంటంటే ఇంకా ఆ పాపమే నిన్ను ఏలుబడి చేస్తుంది, ఆ పాపమే నిన్ను నడిపిస్తుంది, ఆ పాపమే నీ జీవితాన్ని ఏలుతుంది అనే విషయం నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. అందుకని వాక్యం చెబుతుంది, నీ జీవితంలో పాపము నీ శరీరమును ఏలనీయకుండా నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి. పాపము నీ శరీరమును పాడు చేయకుండా జాగ్రత్త చూసుకోవాలి. లేకపోతే గనక ఖచ్చితంగా శరీరాశలకు బానిస అయిపోయి, దురాశలకు బానిస అయిపోయి మన జీవితం అంతా కూడా చిన్న భిన్నమైపోయే పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు చాలామంది దేవుని నమ్మి కొంతకాలం బాగుండి తర్వాత వారి జీవితాలు పాడైపోవడానికి కారణం కూడా వారి జీవితాల్లో పాపము ఏలుబడి చేయడం వల్ల, పాపపు ఆలోచనలు ఏలుబడి చేయడం వల్ల, పాపపు తలంపులు ఏలుబడి చేయడం వల్ల ఈరోజు చాలామంది క్రీస్తుకు దూరం అయిపోతూ ఉన్నారు. ఆత్మ సంబంధమైన జీవితాలకు దూరం అయిపోతూ ఉన్నారు. ఈరోజు చాలామంది అదే పాపం వారిని ఏలుబడి చేస్తూ ఆ పాపం మానలేక, ఆ పాప నుండి విడుదల పొందుకోలేక ఆ పాపం వాళ్ళని ఏలుబడి చేస్తుంది కనుక ఆ పాపానికే వాళ్ళు బందీలైపోయి ఈరోజు వారి ఆత్మీయ జీవితాల్ని పాడు చేసినటువంటి వారు అనేక మంది క్రైస్తవులు ఈరోజు మనకు కనబడుతూ ఉన్నారు. ఈరోజు ఇదే జాబితాలో, ఇదే గుంపులో ఒకవేళ నీవు కూడా ఉన్నావేమో జాగ్రత్త. నీవు కూడా ఒక పాపం మనకి బందీ అయిపోయి ఒక పాపము నిన్ను ఇప్పుడు ఏలుబడి చేస్తుందేమో. అది ఏ రకమైన పాపమైనా కావచ్చు, ఈ లోక సంబంధంగా అదే నిన్ను నడిపిస్తుందేమో. ఈరోజు నువ్వు మానాలనుకున్నా మానలేకపోతున్నావు అంటే దాని అర్థమేంటో తెలుసా? అది నిన్ను ఏలుబడి చేస్తుంది, అది నిన్ను పరిపాలిస్తుంది. నువ్వు దానికి అవకాశం ఇచ్చావు గనక. కనుక నీ జీవితంలోంచి ఈరోజు నీవు కూడా అదే బంధకములో, అదే పాపంలో నువ్వు ఉంటే ఈరోజు దేవునితో మాట్లాడుతున్నాడు. నీవు ఆ పాప శరీర సంబంధమైనటువంటి దురాశను బయటపడాలి అంటే ఈరోజు దేవునితో మాట్లాడుతున్నాడు. అది నిన్ను ఏలుబడి చేయకుండా నీలో నుండి ఆ పాపను తొలగించుకోవాలి. తొలగించుకోవాలంటే దేవుని సన్నిధిలో దేవుని నామాన్ని బట్టి నువ్వు ఆయన ఎదుట పశ్చాత్తాపడి ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తే నీ ఉన్న బంధకం నుండి, పాపపు శాపము నుండి దేవుడు విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక నువ్వు మరలా ఆయనలో కొనసాగాలంటే, దేవుడే నిన్ను ఏలాలి అంటే, దేవుడే నీకు అధిపతి అయి ఉండాలంటే, దేవుడే నీ పైన అధికారిగా నీకు కాపరిగా ఉండాలనుకుంటే పాపము నిన్ను ఏలనివ్వకుండా జాగ్రత్తగా కాపాడుకోవాలి. బైబిల్ చెబుతుంది, నీ ఆలోచనలకు, నీ తలంపులకు, నీ దేహానికి, సమస్తానికి క్రీస్తు అధికారము క్రింద నువ్వు ఉండాలి. నిన్ను సమస్త ఆయన అధికారం నువ్వు అప్పగించుకోవాలి. అప్పుడు దేవుడే నిన్ను పరిపాలించాలి కానీ, దేవుడే నిన్ను ఏలాలి కానీ ఈ లోక సంబంధమైన ఏ దురాశ, ఏ చెడు, ఏ పాపము కూడా నిన్ను ఏలనివ్వకుండా నువ్వు జాగ్రత్తగా నిన్ను నువ్వు కాపాడుకోవాలని ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇకనైనా నీ కళ్ళు తెరవబడకపోతే గనుక నీ జీవితం అలాగే పాపపు కోపంలో నాశనమై అంతానికి వెళ్ళిపోతుంది కనుక ప్రియ సహోదరి సహోదరుడా జాగ్రత్త. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నిశ్చయముగా ఖచ్చితంగా నిన్ను ఏ పాపం ఏలుతుందో దాన్ని వెంటనే విడిచిపెట్టి దేవుని వైపు తిరగాలని ఈరోజు ప్రభువు యొక్క ప్రేమతో నీకు మనవి చేస్తూ ఉన్నాను. కళ్ళు మూసుకుందాం, దేవుని సన్నిధానంలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు తండ్రి. ఈరోజు అనేక మంది నాయన వారికి ఒక దురాశల వల్ల పాపం వారిని ఏలుబడి చేస్తుంది. ఈరోజు ఏ యవనస్తుడైతే, ఏ యవనస్తురాలైతే, ఏ క్రైస్తవుడైతేనైనా నువ్వు నమ్మి కూడా కొన్ని దినాలు బాగుండి తర్వాత వారి ఏదో ఒక దురాశ వారిని ఏలుబడి చేస్తుండగా, ఏదో ఒక పాపం వారిని ఏలుబడి చేస్తుండగా పరిపాలిస్తూ, అలాంటి ఎవరు ఏ పాపంలో వారిని ఏలుబడి చేస్తున్న పాపంలో బంధకాలు ఉన్నారు, ఇప్పుడే యేసు క్రీస్తు శక్తి కలిగిన నామములో విడిపించబడునుగాకని ప్రార్థిస్తున్నాను. యేసయ్య, నీ నామములో నీ సన్నిధిలో వారి లాంటి వారందరికీ విడుదల దయచేసి నీ వైపు త్రిప్పి నీలో నడిపించి నీవే వారి జీవితాలను నడిపించే నాయకుడు అయి ఉండమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసమైన సన్నిధి ఆదరణ సదాకాలం మనకు, మన కుటుంబాలకు, సర్వలోకములను సార్వత్రిక సంఘం అంతటికి సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.